జీనా జోయల్ వచ్చి పరలోకంలో నీ స్థానం ఏమిటి గురించి చెప్తారు. అందరూ శ్రద్ధగా వినండి.
అందరికీ వందనాలు. నా పేరు జీనాజోలు. ఇప్పటి వరకు మనం పరలోక పరలోక రాజ్యం యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్నాం. అలాగే పరలోకానికి వెళ్ళాలంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు నేనైతే పరలోకంలో ఉన్న స్థానములు అనగా పొజిషన్స్ గురించి చెప్తాను. వాటిని విని మీ మీ స్థానం ఏంటో మీరే గ్రహించుకొనగలరు. పరలోకంలో ఉన్న స్థానములు: మొదటిది అత్యున్నత స్థానం, రెండవది గొప్పవారు, మూడవది అల్పులు, నాలుగవది మిగులు అల్పులు. మొదటిగా మిగులు అల్పుల గురించి తెలుసుకుందామండి. బైబిల్ చూడగలిగితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన యొక్క దానినైనను మీరి మనుషులకు అలాగు చేయ బోధించేవాడెవడు వాడు పరలోక రాజ్యములో మిగులు అల్పులు అనబడును. మిగులు అల్పుల గురించి చెప్తున్నారండి. మొదటి ఆజ్ఞ అనగానే దేవుని మాట అని మీకు జ్ఞాపకం రావాలి. కాబట్టి ఈ వాక్యం ప్రకారం ఎవరైతే దేవుని యొక్క చిన్న మాట అనుసరించకుండా వేరే వారికి దేవుని మాట ప్రకారం జీవించాలి అని చెప్పేవారిని మిగులు అల్పులు అని చెప్తున్నారండి. కాబట్టి ఎవరైతే బైబిల్లో ఉన్న ప్రతి ఆజ్ఞ పాటించి ఒక చిన్నదాన్ని మీరితే వారు జ మిగులు అల్పుల జాబితాలోనికి వెళ్ళిపోతారని క్రీస్తు వారు ఎంతో స్పష్టంగా చెప్తున్నారు. రెండవదిగా అల్పుల గురించి చూడగలిగితే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పదకొండో వచనం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పదకొండో వచనం. స్త్రీలు కన్న వారిలో బాప్తిస్మం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆయనను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. భూమిపైన ఎంతో గొప్పగా జీవించిన వారు యోహాను గారు. స్వయంగా యేసుక్రీస్తు వారికి బాప్తిస్మం ఇచ్చారు. అంత గొప్ప వ్యక్తి పరలోకంలో ఉన్న అందరికంటే అల్పుని స్థానానికి వెళ్ళడానికి గల కారణం అందరికీ ఇతనే రాబో క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చిన యోహాను గారి రాబోవాడు నీవేనా అనే అనుమానంతో శిష్యులను క్రీస్తు యొద్దకు పంపారు. ఆ ఒక్క చిన్న అనుమానంతో ఆయన అల్పుల స్థానానికి వెళ్ళిపోయారు. కాబట్టి దేవునిని క్రీస్తు వారిని పూర్తి విశ్వాసంతో నమ్మాలి. మూడవదిగా గొప్పవారి గురించి చూడగలిగితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అయితే దేవుని ఆజ్ఞలు గైకొని వాటిని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. చూశారు కదండి, ఒక్కటి పాటించకపోయినా మిగిలిన అల్పుల స్థానానికి వెళ్ళిపోతాం. ప్రతి ఆజ్ఞ పాటించి ఇతరులకు బోధిస్తే వారు గొప్పవారి స్థానంలో ఉంటాం. మరి అత్యున్నత స్థానం ఎవరిదంటారు? తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్న యేసుక్రీస్తు వారిదండి ఆ అత్యున్నత స్థానం. తండ్రి సింహాసనమందు ఆయన కూర్చున్నారు. అలాగనే ఆయన సింహాసనమందు మనకు స్థానం ఇస్తా అంటున్నారు. మరి ఎలాంటి వారికి ఆ అత్యున్నత స్థానం లభిస్తుందో బైబిల్ చూడగలిగితే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను జయించిన అతనితో కూడా ఆయన సింహాసనం కూర్చుండి ఉన్న ప్రకారము జయించి వారిని నాతో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి చెదను.
అపవాదిని జయించగలగాలి, లోకాన్ని జయించగలగాలి. అలాంటి వారికి ఆ అత్యున్నత స్థానం లభిస్తుందండి. అసలు ఈ స్థానముల గురించి మాకెందుకు అనుకుంటున్నారా? పరలోకం వెళ్ళడం ఎంత ప్రాముఖ్యమో పరలోకంలో గొప్పవారి స్థానం లేదా అత్యున్నత స్థానం పొందడం అంతే ప్రాముఖ్యమండి. ఇప్పుడు మేమందరం చెప్పిన మాటలను బట్టి మీరు పరలోకానికి ప్రవేశింపగలరా? ఒకవేళ పరలోకానికి చేరితే మీరు ఏ స్థానంలో ఉంటారు? గొప్పవారి స్థానంలో లేదా అత్యున్నత స్థానంలో? మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తారని ఆశిస్తూ మా సండే స్కూల్ పిల్లలకి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి, చిన్నవారిని అయిన మేము చెప్తుంటే వింటున్న మీకు మా వందనాలు. Thank you.
చక్కగా పరలోకంలో నీ స్థానం ఏమిటి వివరించిన జీనా జోయల్కి ఈ యానివర్సరీ తరపున వందనాలండి.